చూడండి, ఇక్కడ ఏమంటున్నాడంట? కుమారులు తమ యవన కాలమందు ఎదిగిన మొక్కల వలె ఉన్నారు.
ఎదిగిన మొక్కల
అయితే ఇక్కడ బ్లెస్ వచ్చిన మాటను జ్ఞాపకం చేస్తా ఉన్నాను. అయితే ఇక్కడ కుమార్తెలు ఎలా ఉన్నారంట?
నగరం మూల స్తంభము వలె.
నగరమునకు చెక్కబడిన మూల స్తంభం వలె ఉన్నారు. అయితే నగరము అనగా దేవుని మందిరం. పిల్లలు ఎక్కడ ఎదగాలి? నేను అంటాను, దేవుని మందిరంలో ఎదగాలనే రూల్ లేదు. తల్లిదండ్రులు వెదట కూడా వారిని వెదిగి అలా ఎదగించాలి. దేవుని స్తోత్రం కలుగును గాక. మరి వాళ్ళు ఎదగాలంటే, వాళ్ళు ఒక మూల స్తంభంగా నిలబడాలంటే నువ్వు తల్లిదండ్రులు అయిన వారు ఏం చేయాలంట? మీ పిల్లలకు సరి అయిన బోధను అందించాలి. దేవుని స్తోత్రం కలుగును గాక.
హల్లెలూయా.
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 ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ కుటుంబానికి ఒక స్తంభంగా ఉండాలి. అలాగనే కుటుంబంలో బాధ్యతలు చేయబడుతున్నప్పుడు ఆ బాధ్యతను నెరవేర్చే ఒక యవనరాలుగా ఉండాలి. దేవుని స్తోత్రం కలిగిన గాక. అందుకే అంటాడు, బాలుడు నడవలసిన త్రోవను వారికి నేర్పుము. అయితే ఇప్పుడు బాలుడు కాదు కదా, ఇప్పుడు బాలిక కాదు, ఇప్పుడు పెద్ద. దేవుని స్తోత్రం కలిగిన గాక. హల్లెలూయా చెప్పండి. మంచి జ్ఞానం దేవుని యొద్ద అడగాలి. ఎందుకు ఈ మాట మీకు జ్ఞాపకం చేస్తున్నా అంటే ఏమంటున్నాడంట? యవన కాలమందు మంచి మార్గమును ఎరిగి ఉండాలి. మంచి మార్గమును ఎరిగి ఉండాలి. మనం యవన బిడ్డలుగా ఉన్న మీరు మంచి మార్గాన్ని ఎంచుకోవాలి. ఇప్పుడు మంచి మార్గం అంటే ఏది? సరి అయిన దేవుని మార్గములో మనం నడవాలి. దేవుడు ఏది చెబితే అది చేయాలి. ఏది మాట్లాడాలో ఏది మాట్లాడమంటాడు అదే మాట్లాడాలి. దేవుని స్తోత్రం కలుగును గాక. లోకములో ఉన్నవారు వేరు, దేవుని నమ్ముకున్న వారు వేరు. దేవుని నమ్ముకున్న వారు ఎలా ఉండాలి? దేవుడు ఏ విధంగా ఉన్నాడో, ఆయన పిల్లలు ఏ విధంగా ఉన్నారో ఆ విధంగా ఏం చేయాలంట? నడుచుకోవాలి. దేవునికి మహిమ కలుగును గాక. ఇప్పటి నుండి మంచి చెడ్డలు ఎరిగిన దానివై ఉండాలి. మంచి చెడ్డలు తెలుసుకోవాలి. మంచి జ్ఞానం కలిగి ఉండాలి. మంచి ప్రవర్తన కలిగి ఉండాలి. మాటల యందును, ప్రవర్తన యందును, ఆలోచన యందును, చూపుల యందును, బట్టలు ధరించుట యందును ఎలా ఉండాలంట? నీ కుటుంబానికి కీర్తి తెచ్చేవారిగా ఉండాలి. తన కుమార్తె తనకి ఏం చేస్తుందంట? ఏం చేస్తుంది? కుమారుడు తనకి ఏం తెచ్చాడంట? కీర్తిని తెచ్చాడు. కుమార్తె కూడా కీర్తి తేవాలి. కీర్తి అనగా ఘనత, ఘనతను తీసుకురావాలి, మంచి పేరుని తీసుకురావాలి, మంచి ఏంటంట సంతోషాన్ని తీసుకురావాలి. చూడండి, కీర్తన గ్రంథం 190, కీర్తన గ్రంథం 119వ కీర్తన 9వ వచనాన్ని చూసినట్లయితే అక్కడ కూడా ఒక చక్కని మాట మాట్లాడుతున్నాడు.
కీర్తన గ్రంథం చూసినట్లయితే కీర్తన 109 కీర్తన, 119 కీర్తన, దయచేసి 119 కీర్తన 9వ వచనం చూడండి.
యవనస్తులు దేని చేత తమ నడతను శుద్ధిపరచుకొందురు? నీ వాక్యమును బట్టి దానిని జాగ్రత్తగా చూచుకొనుట చేతనే కదా.
దేవునికి మహిమ కలుగును గాక.
ఆమేన్.
హల్లెలూయా. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ 9వ వచనంలో ఉన్న మాట ఏంటంట, యవనులు దేని
హల్లెలూయా.
దేని చేత శుద్ధిపరచుకుంటారు?
చేతనైనా తమ నడతను శుద్ధిపరచుకుని
నీ వాక్యమును బట్టి దానిని
వాక్యమును బట్టి ఏంటంట, వాక్యమును బట్టి ఏం చేయాలంట, దానిని జాగ్రత్తగా చూసుకొని వలెను.
జాగ్రత్తగా చూచుకొనుట చేత.
వాక్యము, నీకు వాక్యం ఏది చెబుతుందో దాన్ని నువ్వు చేయాలి. వాక్యం ఏది చేయకూడదు అంటుందో దాన్ని నువ్వు చేయకూడదు. హల్లెలూయా చెప్పండి కదా.
హల్లెలూయా.
లోకంలో ఉన్న వారికి వేరు, దేవుడు నమ్ముకున్న వారు వేరు. కానీ వాక్యం, దేవుని మాట ఏది నీకు చెబుతుందో దానినే నువ్వు అనుసరించి నడవాలి. ఈ మాటలు ఎదురున్న యవన బిడ్డలకే కాదు, తల్లిదండ్రులకు కూడా తెలియపరుస్తాం. ఈ రోజున తల్లిదండ్రులు తమ పిల్లలను ఎలా పెంచుకోవాలో కూడా తెలియదు. కానీ బైబిల్ చెబుతుంది, నీవు నా మాట వినుట వలన నీ పిల్లలకు సరైన అవగాహన కలిగించే జ్ఞానం నీకు ఇస్తానని దేవుని వాక్యం చెబుతుంది. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా.
హల్లెలూయా.
అయితే ఎలా నడుచుకోవాలనేది మనము ఇప్పటి నుండే ఈ బిడ్డ జాగ్రత్త కలిగి ఉండాలి. జాగ్రత్త కలిగి ఉండాలి. అమ్మ మాటకు నాన్న మాటకు ఎదురు తిరిగేదాన్ని కాకుండా, కొంతమంది అమ్మ మాటకు నాన్న మాటకు తిరిగే వాళ్ళు ఉన్నారు. ఉన్నారా లేరా? ఒక ఆమె ఫోన్ కొనిపోతుంది చెప్తున్నావు, నాకు ఫోన్ కొనిపోతే నేను చచ్చిపోతాను అంటున్నారు. తల్లిదండ్రులను ఎదిరించే వాళ్ళు ఉన్నారు, బెదిరించే వాళ్ళు ఉన్నారు. అర్థమవుతుందా? నాకు ఇది కొని అది కొని అని అడిగే వాళ్ళు ఉన్నారు. కానీ వాటి వల్ల ప్రయోజనము లేదు. కానీ దేవుడు చెబుతున్నాడు, నీవు నీ తల్లిదండ్రుల మాటకు లోబడినప్పుడు వారు నీకు ఏది చేయడానికైనా సమర్థులు కలిగి ఉంటారు. దేవుని స్తోత్రం కలుగును గాక.
హల్లెలూయా.
మొదటి మాట, దేవుని వాక్యమును ప్రతిదినం ఏం చేయాలంట? చదవాలి, వినాలి. దేవుని వాక్యం ఏం చేయాలి? ప్రతిదినము చదవాలి, వినాలి. దేవునికి మహిమ కలుగును గాక. వినటం నేర్చుకోవాలి, చదవాలి జాగ్రత్తగా. ఆ వాక్యములో ఏదైతే నీతో మాట్లాడుతుందో, ఏదైతే నిన్ను దర్శిస్తుందో, ఎలా ఉండమంటుంది, ఎలా ప్రవర్తించమంటుంది, ఎలా బ్రతకమంది ఆ వాక్యం చెప్పినట్లు ఆ వాక్యం ప్రకారంగా నీవు నడుచుకోవాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక.
హల్లెలూయా.
తల్లిదండ్రులు చెప్పిన మాటలు కూడా మనం వినాలి. అమ్మా అటు వెళ్ళకూడదు, ఇటు వెళ్ళకూడదు, వారి సావాసం వీరి సావాసం చేయకూడదు, చెడిపోతావు అన్నప్పుడు మనము వినాలి. విని దానిని మనం ఏం చేయాలి? నేర్చుకోవాలి. దేనికి మహిమ కలుగును గాక.
ఆమేన్.
హల్లెలూయా.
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 ఇటీవల ఒక యవనస్తురాలను జ్ఞాపకం చేస్తా ఉన్నాడు ఒక దైవజనుడు. ఇలా చదువుతున్నాడు, తల్లిదండ్రులు చాలా అల్లారు ముద్దుగా, ఒక్కటే కూతురని అల్లారు ముద్దుగా పెంచారంట. అల్లారు ముద్దుగా ఆమెకు ఏది కావాలో అది ఆమెకి ఇచ్చారంట. ఇచ్చినప్పుడు ప్రియమైన దేవుని బిడ్డలారా, వీళ్ళేమో ఇద్దరు కూలీ పని చేసుకునేవాళ్ళు. అమ్మాయినేమో హాస్టల్ వేశారు. ఆమె ఎంత పంపిమంటే అంత వీళ్ళు పంపిస్తూ అలా ఉండేవాళ్ళంట. అయితే వీళ్ళు ఏ రోజు కూడా అమ్మ ఎలా ఉన్నావు, ఏం చేస్తున్నావు, ఎవరు ఖర్చు పెడుతున్నావు, ఎందుకు ఈ డబ్బు అని ఏ రోజు కూడా అడిగిన వాళ్ళు లేరు, గద్దించిన వాళ్ళు లేరు. తన ఇష్టానుసారంగా డబ్బును ఖర్చు పెట్టింది. ప్రియమైన దేవుని బిడ్డలారా, చివరికి పాపానికి గురి అయిపోయింది. పాపానికి గురిపై అయిపోయి అంటుంది, వాడు తీసుకెళ్ళినాడు, ప్రేమించి తీసుకెళ్ళిన వాడు వదిలేశాడు. ఈ అమ్మాయి ఒంటరిదాని అయిపోయింది. ఎటు వెళ్ళాలో పరిస్థితి తెలియదు. ఫోన్ చేస్తే తల్లిదండ్రులకు ఏం చెప్పాలో కూడా తెలియని పరిస్థితిలో ఆ అమ్మాయి ఉంది. దేవుని స్తోత్రం కలుగును గాక. ఆ ఊర్లో ఒక దైవజనుడు ఆమెకు పరిచయం అయ్యాడంట.
హల్లెలూయా.
పరిచయమై ఆ యొక్క దైవజనుడు ఆ దారిని వెళుతూ ఉన్నప్పుడు ఆమె దగ్గరికి వెళ్ళి ఈమె ఒక చెట్టు కింద కూర్చొని ఏడుస్తూ వేదన పొందుతూ ఉందంట. వేదన పొందుతున్నప్పుడు ఈ యొక్క దైవ